మంచిర్యాల జిల్లా చెన్నూరు మండలంలో ఉద్రిక్తత తలెత్తింది. రాయపేటలో కాంగ్రెస్, బీఆర్ఎస్ నేతలు ఒకరిపై మరొకరు దాడులు చేసుకున్నారు. ఓటమిని జీర్ణించుకోలేక కాంగ్రెస్ అభ్యర్థి అతని అనుచర వర్గంతో బీఆర్ఎస్ అభ్యర్థి సమ్మయ్య అతని కుటుంబ సభ్యులపై దాడి చేసినట్లు సమాచారం. బీఆర్ఎస్ అభ్యర్థి సమ్మయ్య పట్ల బూతులతో రెచ్చిపోగా మనస్తాపానికి లోనై రాదండి సమ్మయ్య పురుగుల మందు సేవించినట్లు తెలుస్తోంది. దీంతో బాధితుణ్ణి మెరుగైన వైద్యం కోసం మంచిర్యాలకు తరలించారు.
కొత్తపల్లి వెంకటేష్, నేను బీఆర్ఎస్ క్యాండిడేట్ నుంచి సర్పంచ్ అభ్యర్థిగా నారాయణపూర్ గ్రామ పంచాయతీ నుంచి పోటీ చేసిన. అదే గ్రామం నుంచి గండు జగదీష్ కాంగ్రెస్ అభ్యర్థిగా నామినేషన్ వేసి ఆయన కూడా పోటీలో ఉన్నాడు. అలాగే నారాయణపూర్ నుంచి పెద్దింటి సంతోష్ రెబల్గా చేసిండు బీఆర్ఎస్ పార్టీ నుంచి. ముత్తూరి సారయ్య కాంగ్రెస్ అభ్యర్థిగా రెబల్గా చేసిండు. నలుగురం పోటీలో ఉన్నాం. అయితే ఈ పెద్దింటి సంతోష్ అనే అతను గెలిచిండు. రాయపేట నుంచి గండు జగదీష్ ఓడిపోయి నువ్వు నీ వల్లనే ఓడిపోయిందని చెప్పి నిన్న దౌర్జన్యంగా మా మీద దౌర్జన్యం చేసి అందరినీ అక్కడ కొట్టిండు. తర్వాత మేము ఆ ఇంటికి పోకుండా భయానికి క్షమించాల్సింది. రాత్రి ఇక్కడే ఉన్నాం. మా ఇంటి మా ఇంట్లో కాడికి పోయి మా వార్డు మెంబర్లు మా కార్యకర్తలు అయినా వీళ్ళు దాడులు చేసిండ్రు. ఆ దాడుల వలన రాజాని శ్రీ సమయ అనే వ్యక్తి ఇవాళ పొద్దున్నే సూసైడ్ చేసుకున్నాడు. అతను చెన్నూరు హాస్పిటల్ నుంచి ఇప్పుడు మంచిర్యాలకు కూడా తీసుకుపోయింది. ఇది ప్రస్తుతం అక్కడ జరిగిన పరిస్థితి. మేము ఎస్సీ నేతకాని సామాజిక వర్గానికి చెందిన మేము. ఆ బీసీ వాళ్ళు ముదిరాజు వాళ్ళు ఆ జనరల్ వచ్చింది మీకు ఎక్కడిది హక్కు ఉన్నదని చెప్పి అంతకుముందే సలసల కాంప్రమైజ్ చేయడానికి చేసి నేను కాంప్రమైజ్ కాకపోవడం వలన ఈ ఓడిపోయి ఇప్పుడు దౌర్జన్యం చేసింది.
వీడియోలు రికార్డులు అన్నీ ఉన్నాయి.
మేము ఇంట్లో ఉండంగా వచ్చి వాళ్ళు గేట్ ఉందన్ని సమ్మ సమ్మ చిన్నసమ్మ బయటికి రారా నిన్ను చంపుతాము అని గండు శ్రీకాంత్ అనే వ్యక్తి వచ్చి గేటుని తన్నిండు. మా బాపుని ఇంట్లో నుంచి నేను బయటకు వచ్చి పోలీసులకు కంప్లైంట్ చేసిన అన్న వాళ్ళు పారిపోయిండు. ఇక మా వాళ్ళకి ఫోన్ చేసి మేము వచ్చి బయట కూర్చున్నాం. వాళ్ళ ఆడళ్ళు మొగోళ్ళు అందరు వచ్చి మా మీద పడి నన్ను కొట్టిరు.
నిన్న జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో ఓడి ఓటమికి గురైన గండు జగదీష్ అనే వ్యక్తి వాళ్ళ అనుచరులు అందరూ కలిసి నిన్న మా పైన దాడి చేసిర్రు. మమ్మల్ని కులం పేరుతో దూషించారు. మా ఇంట్లోకి పోయి మా ఆడవాళ్ళ మీద దూషించారు. మా ఆడవాళ్ళని కొట్టిర్రు. మిమ్మల్ని వదిలిపెట్టేది లేదు, ఎక్కడికున్నా చంపుతాము, మా వాళ్ళందరి మీద తిట్టిర్రు, వీళ్ళని కొట్టిర్రు. ఈ అమ్మాయి మీద మొత్తం అందరికి అందరు ఆ గండు వాళ్ళ ఫ్యామిలీ, ఆ క్యాండిడేట్ వాళ్ళ కాంగ్రెస్ క్యాండిడేట్ వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ఈ అమ్మాయి మీద దాడి చేసిర్రు. వీళ్ళ నాన్న మీద దాడి చేసిర్రు, దాడి చేసిర్రు, వీళ్ళ తమ్ముని కొట్టిర్రు. వీళ్ళ నాన్న బాధకు భరించలేక పాయిజన్ తీసుకున్నాడు. ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ మా చెన్నూరులో ఉంటే చెన్నూరు నుంచి మంచిర్యాలకు రిఫర్ చేసిర్రు.
సర్పంచ్ అభ్యర్థుల మధ్య వివాదానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ చంద్రశేఖర్ అందిస్తారు. చంద్రశేఖర్, అసలేం జరిగింది? ఎందుకు పరస్పర దాడులు చేసుకున్నారు సర్పంచ్ అభ్యర్థులు? ప్రస్తుతం బీఆర్ఎస్ అభ్యర్థి సమ్మయ్య పరిస్థితి ఎలా ఉంది?
ఓకే సింధు, ఏదైతే మూడో విడతకు సంబంధించిన సర్పంచ్ ఎన్నికల ప్రక్రియ సంబంధించి నిన్న జరిగిన ఎన్నికలకు సంబంధించిన ప్రక్రియ అయితే ముగింపు దశకు చేరుకుంది. దానికి సంబంధించి ఏదైతే సమ్మెకు సంబంధించి చెన్నూరు మండలంలోని రాయపేటలో ఇటు కాంగ్రెస్ ఇటు బీఆర్ఎస్ నేతల మధ్యలో అయితే దాడులు అయితే జరిగాయి. దీనికి సంబంధించి ఏదైతే ఓటమి జీర్ణించుకోలేక కాంగ్రెస్ అభ్యర్థి తన అనుచరుల వర్గంతో అయితే ఇటు బీఆర్ఎస్ అభ్యర్థిపై దాడి చేయడం జరిగింది. దీనికి సంబంధించి సమ్మయ్య అనే వ్యక్తి ఇంటికి వెళ్లి దాడి చేసి అదే విధంగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడడంతో అయితే ఇటు సమ్మయ్య ప్రస్తుతం పురుగుల మందు తాగి నా పరిస్థితి అయితే నెలకొంది. దీనికి సంబంధించి అతను మంచాల హాస్పిటల్ అయితే జాయిన్ అయ్యారు. దానికి సంబంధించి ఏదైతే ఇప్పుడు వైద్యులు అయితే అతన్ని పరీక్షిస్తున్నారు. కొంత పరిస్థితి విషమంగా ఉందని చెప్పవచ్చు. ఏది ఏమైనా కూడా ఇటు ఇరు వర్గాల మధ్య జరిగిన ఘర్షణలతోటి ఒకరినొకరు మాటలతో యుద్ధం చేసుకున్న పరిస్థితి అయితే నెలకొంది. దీనికి ఏదైతే ఇటు పంచాయతీ ఎన్నికలకు సంబంధించి స్వతంత్ర అభ్యర్థి గెలవడంతో ఇటు బీఆర్ఎస్ ఇటు కాంగ్రెస్ నాయకుల మధ్య మాటల యుద్ధం మొదలైంది. ఒకరినొకరు దూషించుకొని ఇంటికి వెళ్లి గొడవ పడడంతో ఇరు వర్గాల మధ్య ఘర్షణ నెలకొంది. అదేవిధంగా స్వతంత్ర అభ్యర్థి గెలిచి గెలవడంతో నాకు మద్దతు తెలిపితే నేను గెలిచేవాడిని అని కాంగ్రెస్ సంబంధించిన నేత వెంకటేష్ అనడం ఒక మాటల యుద్ధంగా చెప్పవచ్చు. ఇటు రాజకీయ పార్టీలు కూడా జోక్యం చేసుకొని ఒకరినొకరు సద్దుమణిగించారు. కానీ సమ్మయ్యకు సంబంధించి మనస్పర్ధంతో అతను జీర్ణించుకోలేకనే ఇటు పురుగుల మందు తాగి ఆ పరిస్థితి విషమంగా ఉంది. అతను సూసైడ్ చేసుకున్న పరిస్థితి అయితే నెలకొంది. ఎందుకంటే ఒకరికి పై ఒకరు ఇద్దరు సంబంధాలు ఉన్నా కూడా వారికి మద్దతు తెలపలేదు లేదనే ఉద్దేశంతో సమ్మయ్య అయితే పురుగుల మందు తాగినట్టు సమాచారం. దీనిపై ఈ చెన్నూరు పోలీస్ స్టేషన్ లో కేసు నమోదు చేశారు. దీనిపై దర్యాప్తు అయితే కొనసాగుతుంది. దీనిపై ఎలాంటి ఆంక్షలు ఉన్నా కూడా ఇటు చెన్నూరు సిఐ కూడా మనతో మాట్లాడారు. ఎవరిని ఎవరు దూషించారు, ఎవరికి ఏ ఏ సంబంధాలు ఉన్నాయనే కోణంలోనే అయితే ఇటు పోలీసులు అయితే దర్యాప్తు చేస్తున్నారు. ప్రస్తుతం అయితే సమ్మయ్య మంచిర్యాల హాస్పిటల్ అయితే ట్రీట్మెంట్ జరుగుతుంది. పరిస్థితి విషమంగానే ఉందని అయితే ఇటు డాక్టర్లు చెప్తున్నారు. సింధు.
Thank you.